హాయ్ ఫ్రెండ్స్, నేనైతే జీడి కొక్కులు ఏరుకోవడానికి వెళ్తున్నాను. చూపిస్తాను. మళ్ళీ నాటినవి అనమాట. అవి ఇంకా ఎక్కువగా నాటినవి చూపిస్తాను. రండి ఫ్రెండ్స్. ఎన్నో ఎన్ని కొక్కులు నాటాయో చూసారా? భలే ఉన్నాయి. ఇలా నాటుతాయండి. అమ్మ ఏంటో వచ్చేసాయి. బాగా నాటినవి ఇవి. జీడి జీడి డొక్కల ద్వారా నాటుతాయని చెప్పాను కదా. స్టార్టింగ్లో కొద్దిగా నాటాయి అనమాట. ఇవి ఇప్పుడు నాటాయి. చాలా టేస్టీ టేస్టీగా ఉంటాయి ఈరోజు కర్రీ. ఇది రాత్రి ఇదే కర్రీ చేసుకున్నాం. వర్షాలు పడితే ఇవి నాటుతాయండి. స్పాంజ్ నాకు నేను పెట్టుకుంటాను. రావట్లేదు, ఎంత గట్టిగా ఉన్నాయో ఇవి. తీద్దాంలే, చెయ్యి నొప్పి పెడుతున్నాయి. ఇవి జీడి కొమ్మల్లోని జీడి డొక్కల్లోని నాటుతాయి. ఇవి మనం తీసుకొని వండుకోవడమే. నార్మల్గా కర్రీస్ ఎలా వండుకుంటామో అలాగనమాట. చాలా టేస్ట్, పుట్టకొక్కులు టేస్టే ఉంటాయి అన్నమాట. ఇవి కూడా పుట్టకొక్కులు ఎలా టేస్ట్ ఉంటాయో ఆ టేస్ట్లోనే ఉంటాయి. వర్షం పడితే ఇంకా ఎక్కువ నాటేసింది. వర్షం వర్షం పోయి ఎండలు వచ్చేసినాయి, అందుకే తక్కువగా నాటినాయి అన్నమాట.
మీరు ఎప్పుడైనా జీడి కొక్కులు తినుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సరేనా ఫ్రెండ్స్? వర్షాలు పడి ఉంటే ఇంకా పెద్ద పెద్దగా నాటేసాను. ఇవి నీట్గా శుభ్రం చేసుకొని, ఇది ఎలా వచ్చిందో చూడాల్సింది. తీసేసేదంటే చూసారా ఫ్రెండ్స్, ఎన్ని కొక్కులు ఏరానో చూస్తున్నారు కదా. ఈ కొక్కులు చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. జీడి కొక్కులు ఇంతకుముందు కూడా వీడియోలో చూపించాను మీకు, చాలా టేస్టీగా ఉంటాయని. చూడండి ఎంత బాగున్నాయో కదా. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి కర్రీ వండుకొని తింటే. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.